హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఒక మూడు వారాల క్రితం అనుకుంటానండి, నేను ఒక వీడియో పెట్టాను. ఏ రంగంలోనూ మ్యాన్ పవర్ దొరకడం లేదు. పని చేసే వ్యక్తులు, ఉద్యోగులు, కూలీలు ఏ రంగంలోనూ దొరకడం లేదు. కారణం ఏమిటి? ఎవరైనా విశ్లేషణ నాతో పంచుకోగలరా అని. వ్యూస్ వచ్చాయి కానీ కామెంట్స్ మాత్రం తక్కువే వచ్చాయండి. వేచి చూసి ఇప్పుడు నాకు కనిపించిన కోణాన్ని మీతో పంచుకునే ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకు మ్యాన్ పవర్ దొరకడం లేదు అనంటే, కూలీలు కానీ ఉద్యోగులు కానీ అందరి దృష్టి జాబ్ సాటిస్ఫాక్షన్ లేదు దగ్గర లేదండి, జేబు సాటిస్ఫాక్షన్ దగ్గర ఉన్నారు. లైఫ్ స్టైల్ గురించి పట్టింపు లేదు, ప్యాకేజీ పర్టిక్యులర్సే పట్టింపుగా ఉన్నాయి. కాబట్టి వారం అంతా ఉరుకులు పరుగులు పెట్టి ఆ వారాంతంలో ఎక్కడో ఏ మసాలా గడ్డో తిని అనారోగ్యాల పాలై సంపాదించిన దాన్ని కార్పొరేట్ హాస్పిటళ్లకు పెట్టుకుంటూ, తమ పిల్లలు ఇలాగే పరుగులెత్తాలని కార్పొరేట్ కాలేజీలకు పెడుతూ, ఒక చోట దోపిడీ చేస్తూ మరో చోట దోపిడీకి గురవుతూ ఇదే పరుగు. ప్రశాంతంగా పట్టెడు మెతుకులు తినే ఇది లేకుండా, ఎంతగా అంటే మన ఆలోచన సరళి మనది కాదు, మన ఫీలింగ్స్ కూడా మనవి కావు. ఎవడో ఫీల్ అయ్యి బా ఇది గొప్పగా ఉందంటే అందరూ ఉరకడమే, అదే ట్రెండింగ్గా కనిపిస్తుంది మనకి. ఒకసారి నేను ఎక్కడికో వెళ్ళి బైక్ మీద నా శిష్యుడి బ వెనకాల కూర్చొని వస్తూ ఉన్నాను. నా ముందు ఒక ఆటో వెళ్తోంది. దాదాపు పది నిమిషాలు పరిశీలించాం నేను, నా మా పిల్లవాడు. ఆ ఆటో వెనక సీట్లో కాళ్ళు వేలాడేసి కూర్చునేటందుకు సెవెన్ సీటర్ ఆటోలు పల్లెలకి సర్వీస్ ఆటోలు తిరిగే వాటిల్లో ఉంటుందండి. ఒక పిల్లాడు ఎనిమిదితో ఎనిమిదేళ్ళు ఉంటాయి అంతే. వాడు మీసం తిప్పుతున్నాడు, తొడగొడుతూ ఉన్నాడు. పది నిమిషాలు పరిశీలిస్తూనే ఉన్నాం మేము. దాదాపు ఇటువైపు ఆదోని అవతల రూట్లో వస్తున్నాను, ఆ పత్తికొండ దగ్గర నుంచి ఆస్పరి వచ్చే వరకు దాదాపు పరిశీలిస్తుంటే వాడు ఇలా తిప్ ఒక ట్రాన్స్లో ఉన్నట్టు మరో చర్య లేదు. రోడ్డు మీద వచ్చిపోయే వాహనాల గురించి అసలు ఎటూ చూడడం లేదు. మీసం తిప్పుతున్నాడు, తొడగొడుతున్నాడు. చూసి చూసి మేమిద్దరం చాలాసేపు నవ్వుకున్నాము. ఎంతసేపటికి మానేస్తాడు? లేదు. బాగా దగ్గరికి వెళ్ళి నేను కొంచెం ముందుకు వంగి ఇక చాలరా అబ్బాయి అని ఇలా అంటే అప్పుడు వాడు స్పృహలోకి వచ్చి సిగ్గుపడి నవ్వి తలంచుకున్నాడు. తర్వాత కూడా ఒక ఐదు నిమిషాలు పరిశీలించాను, ఇక చేయలా.
కనీసం పెద్దలు హెచ్చరిస్తే వాడు కరెక్ట్ చేసుకుండే దగ్గరన్నా ఉన్నాడు. ఇంకోళ్ళైతే నీకెందుకు పోవమ్మా అనగలరు. ఇంకో రెండేళ్ళు ముదిరితే వాడు అలాగే అంటాడేమో కూడా. అంతగా అనుకరణ తప్ప తప్ప స్వయంగా వెన్నెముక లేదు. కాబట్టి జీవన విధానము అన్నది, ఆలోచన విధానం అన్నది, భావన సరళి అన్నది లేకుండా పోయింది. ఎవడో తగ్గేదేలే అంటే అందరూ అంతే. ఏదో ఒక ట్రెండింగ్ సాంగ్ సోషల్ మీడియాలో వస్తే ఇక అందరూ అదే. అలాంటప్పుడు సాంప్రదాయ మీడియాకి సోషల్ మీడియాకి తేడా ఏముందండి? స్వయం ఆలోచించాలి కదా. ఎంత సంపాదించాము అన్నది కాదు, ఎంత లీజర్గా శరీరానికి కొంత విశ్రాంతిని, మనస్సుకి కొంత ప్రశాంతతని, ప్రశాంతత కాదండి ప్రశాంతతని ఇస్తూ జీవితాన్ని అన్ని కోణాల్లోనూ అనుభవిస్తూ సంపాదించడము, తినడము, తాగడము, తొంగుండడము, ఇదే నా లైఫ్. ఒక పువ్వు విరిస్తే చూడగలిగింది లేదు, ఒక చిరునవ్వుని చూసి ఆనందించగలిగేది లేదు. ఒకప్పుడైతే కుల వృత్తులతో పరుగేమీ లేదు. ఇరవై నాలుగు గంటల్లో ఒక ఏడెనిమిది గంటలు వాడి కుల వృత్తి చేసుకుంటే మరికొంత సమయం భార్యాబిడ్డలతో గడిపితే శరీర పోషణకి స్నానం, పానం, తినడం, విశ్రాంతి, ఓ ఆరేడు గంటలు విశ్రాంతి. ఇప్పుడు నిద్ర పట్టక హాస్పిటళ్ళకి వెళ్ళే స్థితి. ఎందుకంత వేగం? వేగంగా వెళ్ళకపోతే తొక్కేసలాటలో చచ్చినట్టు మనము చస్తాం కూడాను. కాబట్టి సామూహికంగా వేగం ఆగాల్సిందే తప్పితే జీవన వేగం ఎవడికి వాడు వ్యక్తిగతంగా ఒక్కడు చేయడానికి లేదు. కనీసం fifty percent, thirty percent of the people తమ జీవన వేగాన్ని తగ్గించుకుండే ఆలోచన సరళికి వస్తే, నేను చూశాను కొంతమందిని హయ్యర్ ఎడ్యుకేషన్ నుండి చిన్న పిల్లలకి నర్సరీకి పాఠాలు చెప్పుకోవడానికి వస్తారు. ఎందుకంటే ఆ పిల్లలతో ఆనందించడం, అది లైఫ్ స్టైల్ని ఎంచుకోవడం. కేవలం డబ్బే అన్ని ఆనందాన్ని ఇవ్వదండి. డబ్బు సుఖాలను ఇస్తుంది. ఆనందం ఇవ్వాలంటే అది మనసుకు తృప్తి కలగాలి, జేబుకు తృప్తి కలిగితే కాదు. ఈ ఆలోచన విధానాన్ని మళ్ళీ మనం సంతరించుకుంటే, నిన్న అమ్మఒడిలో రాసుకున్నాను, ఒక సర్కిల్ పరిధి మీద, circumference of circumference of circle మీద, ఒక వృత్త పరిధి మీద నిలబడి ఒకడినొకడు చెంపలు దెబ్బలు కొట్టుకుంటే ఆ చెంప దెబ్బల ప్రభావం బూర బొగ్గ బూరెల్లాగా వాచడం పెరిగి పెరిగి పెరిగిపోతుంది. అదే ఒకరినొకరు చూసి చిరునవ్వులు నవ్వుకుంటే అది ఆ సర్కిల్లో ఇంకా ఇంకా కంటిన్యూ అయ్యి ఆనందాన్ని ప్రసాదిస్తుంది, ప్రశాంతతని ప్రసాదిస్తుంది. నిత్యము వాడి సంపాదనంత వీడి సంపాదనంత అని ఉదయమే వాకింగ్ సర్క్యులర్ పాత్స్ మీద వెళ్తూ కూడాను లెక్కలేసుకుంటూ చేటలేసుకుంటూ ఉంటే ఉండేదేమీ లేదండి. First of all we have to look inside of us.
కాబట్టి మన ఆలోచన విధానంలో లోపమే మనకి పని దొరకని స్థితికి, ఏ పని నచ్చని స్థితికి, పనిని కల్పించకుండా ప్రభుత్వాలు నిరుద్యోగ భృతి ఇస్తామంటే ఓట్లు వేసే స్థితికో లేదా భ్రమలు పడే స్థితికో. ఓట్లు వేయలేదనే అనుకుంటున్నాను, ట్యాంపర్ అనే అనుకుంటున్నాను చెంబా గెలుపు. జగనైనా సరే నిరుద్యోగ భృతి ఇవ్వడం అన్నది కరెక్ట్ కాదు, ఎవ్వడిచ్చినా కరెక్ట్ కాదు. అంతకంటే ఉపాధి ఉపాధి చూపించండి. కూరగాయల కొట్టు పెట్టుకున్నా కూడా బ్రతికేదానికి కార్పొరేట్ కాలేజీల్లోనూ కార్పొరేట్ స్కూళ్లలోనూ స్వీపర్ ఉద్యోగాన్ని ప్రిఫర్ చేసే స్థితికి ఆత్మగౌరవం లేదు. నిరంతరం కొలీగ్స్ని, సబ్ అక్కడున్న సిబ్బందిని, తమ హయ్యర్ అఫీషియల్స్ని, యాజమాన్యాన్ని తిట్టుకుంటూ బ్రతుకుతూ కూడాను సొంతంగా కూరగాయల బుట్ట కూడా పెట్టుకోరు. అంతకంటే ఎందుకంటే నామోషి కూరగాయలు అమ్ముతున్నానంటే. ఇలాగా ఫాల్స్ ప్రిస్టేజీల్లోకి సొసైటీని చాలా సమర్థవంతంగా తోసేసింది మీడియా అండ్ సినిమాలు. ఆ విషం బుర్రల్లో నిండి జాబ్ సాటిస్ఫాక్షన్ కాకుండా జేబు సాటిస్ఫాక్షన్ని అనుసరిస్తూ పరుగులు పెడుతూ ఎవ్వరికీ ఎక్కడా సౌఖ్యం లేకుండా పనిచేసేవాడికి పని దొరకదు, పని కా పనివాడు కావాలనుకున్న వాడికి పనివాడు దొరకడు. ఎందుకంటే నిజాయితీగా పని చేయడం కూడా వీళ్ళు మర్చిపోయారు. ఒకవేళ నిజాయితీగా పనిచేస్తే వాళ్ళని ప్రేమతో ఆదరించడం పని ఇచ్చిన వాడు మర్చిపోయాడు. ఎల్లవేళలా అన్ని దిక్కుల ఎక్స్ప్లాయిటేషన్, కుడి ఎడమల దగ దగా దగ అని శ్రీశ్రీ ఎప్పుడో యాభై ఏళ్ల క్రితమే ఆక్రోశించాడు కూడాను. ఆ హృదయం చూసింది సమాజాన్ని. కాబట్టి నా తోటి సామాన్యులారా, ప్రియ పుత్రీపుత్రులారా, చెక్ your selves. హృదయం ఎంత సంతృప్తితో ఉందా అన్నది పరిశీలించుకుంటూ అదే ఆలోచన సరళిని మన భావితరాలకు సంక్రమింపచేయాలని నేను ఈశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నానండి. హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society, as well support me financially also to win this war. Thank you for watching.